దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా కల్పించాలని న్యూఢిల్లీ జంతర్ మంతర్ వద్ద దీక్ష. భారత జాతీయ దళిత క్రైస్తవ ఫోరం ఆధ్వర్యంలో దేశ రాజధాని అయిన న్యూఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద దీక్ష చేపట్టడం జరిగింది. ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరిగిన దీక్షలో ముఖ్యులు మాట్లాడారు. వ్యవస్థాపక అధ్యక్షులు అట్లూరి విజయ్ కుమార్ దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా ఖచ్చితంగా ఇవ్వాలని అనేక మార్లు ఢిల్లీ పెద్దలకు తెలియచేసినా, అసెంబ్లీలో అప్పటికి తీర్మానం చేసి ఢిల్లీకి పంపించినా కూడా క్రైస్తవుల్ని పట్టించుకోకుండా చోద్యం చూస్తూ క్రైస్తవుల పట్ల బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరిని వ్యవహరిస్తుందని దాన్ని ఖండిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా అధ్యక్షులు నాని, నర్సరావుపేట నాయకులు బక్కా బాబురావు, సీనియర్ నాయకులు కిషోర్, పంగులూరి దాసు, సీనియర్ మాల మహానాడు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దళిత క్రైస్తవుల ఐక్యత, దళిత క్రైస్తవుల ఐక్యత, దళిత క్రైస్తవుల ఐక్యత. జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఉంటే పరలోకానికి పోతాము అన్న ఒక సిద్ధాంతం బైబిల్ ఉంది. దాన్ని నమ్మిన ప్రతి ఒక్కరూ పరలోకానికి వెళ్ళాలి అని ఆంక్ష కలిగిన ప్రతి ఒక్కరూ నిజ దేవుడు యేసు ప్రభు అని ఆయన నమ్ముకుంటారు. అదేవిధంగా క్రిస్టియానిటీ మీద దాడులు ఎందుకు జరుగుతున్నాయి? చర్చీలను ఎందుకు కూలుస్తున్నారు? చాలా బాధాకరమైన విషయం. ఈ మధ్య పశ్చిమ గోదావరి జిల్లాలో అనుకుంటా 80 సంవత్సరాల నుంచి కూడుకుంటున్న ఒక చర్చిని నిర్దాక్షిణ్యంగా కూల్చివేయడం జరిగింది.
ఉన్న ఈ దేశం పవన్ కళ్యాణ్ అంటున్నాడు సనాతన ధర్మం అని. ఈ దేశంలో విద్యను తెచ్చింది క్రైస్తత్వం.